హలో అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నేనైతే దీపావళి రోజు అంటే దీపావళి అమావాస్య రోజు అమ్మవారికి చాలా ప్రతిష్టాత్మకమైన రోజు కాబట్టి అందరూ ఈ రోజైతే లక్ష్మీదేవి పూజలు అయితే చేసుకుంటారు. కాబట్టి నేను కూడా మా ఇంట్లో ఈ విధంగా చాలా సింపుల్ వేలో లక్ష్మీదేవి పూజను అయితే చేసుకోవాలనుకుంటున్నానండి. కాబట్టి ముందుగా ఈ వీడియోలో అయితే వెళ్ళిపోదామండి. నేనైతే అమ్మవారిని ప్రతిష్టాపన చేయడానికి అమ్మవారిని పెట్టే ప్లేస్ అయితే చాలా చక్కగా క్లీన్ చేసుకొని పేపర్ వేసుకొని పేపర్ పైన అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో పసుపు కుంకుమలు అలంకరించుకొని అమ్మవారిని పెట్టడానికి తమలపాకు పెట్టి దాంట్లో బియ్యం వేసి పసుపు కుంకుమలు వేసి అమ్మవారి ఫోటోని అయితే పెట్టానండి. ఆ తర్వాత రాగి చెంబులో వాటర్ వేసుకొని అందులో పసుపు కుంకుమ వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఇంకా ఖర్జూరం కూడా వేసుకొని అయితే నేను రాగి చెంబులో తమలపాకులు కూడా వేసుకొని అక్కడ పెట్టుకున్నానండి. అమ్మవారి ముఖము ఉన్న ఫోటోనైతే ఆ రాగి చెంబుకు పెట్టానండి. ఆ తర్వాత అమ్మవారికి చక్కగా పూసల దండలతో అమ్మవారిని అలంకరించుకొని అండ్ పూలు కూడా పెట్టుకొని అమ్మవారికి బొట్టు, కుంకుమ, పసుపు, గంధం అవన్నీ పెట్టుకొని నేను పూసల దండలు వేసుకొని నా దగ్గర ఉన్న దండలతో అమ్మవారిని అలంకరించుకొని మంచిగా అమ్మవారికి పూలు అయితే పెట్టుకున్నానండి. చూసారు కదా, అమ్మవారికి గంధము కుంకుమతో అమ్మవారిని ఎంత చక్కగా పూలతో మంచిగా అలంకరించుకున్నానండి. ఆ తర్వాత నేను అమ్మవారికి శనగలు, నవధాన్యాలు నా దగ్గర ఉన్న ధాన్యాలను అయితే అమ్మవారికి సమర్పించుకుంటున్నానండి. చూసారు కదా, అక్కడ బియ్యము, పెసరపప్పు, శనగలు, పెసలు కూడా పెట్టానండి. ఆ తర్వాత అమ్మవారికి మంగళకరమైన వస్తువులను కూడా అక్కడ పెట్టుకుంటున్నానండి. చూసారుగా, అమ్మవారికి రాళ్ళ ఉప్పు అంటే చాలా ప్రీతికరం అండి. కాబట్టి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రాళ్ళ ఉప్పుని ఇంకా కుంకుమ, పసుపు అండ్ కాయిన్స్, డబ్బులను కూడా పెట్టుకున్నాండి. ఆ తర్వాత ఈ పూజలో మనమైతే చాలా ఇంపార్టెంట్ పసుపు గణపతిని అయితే చేసుకోవాలండి. తమలపాకు పెట్టుకొని అక్షింతలు వేసుకొని అక్షింతల పైన కొంచెం పసుపు కుంకుమ పెట్టుకొని పసుపు గణపతిని అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత అక్కడ దీపపు కుందులలో మట్టి ప్రమిదలలో నేనైతే గురువింద గింజలు అండ్ పసుపు కొమ్ములు, నవధాన్యాలు, ధనియాలు, చెక్క లవంగాలు, ఇంకా ఖర్జూరాలు, ఇంకా అమ్మవారికి ఎంతో మంగళకరమైన వస్తువులన్నీ కూడా అక్కడ పెట్టుకున్నాను. అండ్ అలాగే నేను అమ్మవారికి అయితే 11 యాలకులతో యాలకుల మాలను అయితే రెడీ చేసుకొని అమ్మవారికి అయితే వేస్తున్నానండి. చూసారు కదా, అక్కడ 11 యాలకులతో నేను యాలకుల మాలను అయితే రెడీ చేసి అమ్మవారికి వేస్తున్నాను. అండ్ అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన లక్ష్మీ గవ్వలు, ఇంకా లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు అవన్నీ కూడా నేను మట్టి ప్రమిదలో పెట్టి అమ్మవారి ముందైతే పెట్టేశానండి. చూసారు కదా. అండ్ అమ్మవారికి ఇంకా ఇష్టమైన గ్రీన్ కలర్ కుంకుమను కూడా అక్కడైతే పెట్టానండి. ప్రతి ఒక్కటి అమ్మవారికి ఎంతో ప్రీతి, నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ని అయితే అమ్మవారికి సమర్పించానండి. చూసారు కదా, వెనకడ అమ్మవారి ఫోటో అయితే మీకు కనబడుతుంది. చాలా చక్కగా అమ్మవారి ఫోటోని అయితే అలంకరించుకున్నాను. అండ్ అలాగే నా దగ్గర ఉన్న చిట్టి గాజుల మాలనైతే అమ్మవారికి సమర్పించుకున్నానండి. అండ్ అలాగే కొత్తగా తెచ్చిన క్రాకర్స్ని కూడా అమ్మవారికి సమర్పించుకున్నానండి. ఆ తర్వాత దీపపు కుందులలో మట్టి ప్రమిదలలో నూనె వేసుకొని, మట్టి ప్రమిదలలో నూనె వేసుకొని ఒత్తులైతే వేసుకుంటున్నానండి. చూస్తారు కదా, నేనైతే పిల్లల కోసం మా కోసము కంకణాలు కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. అండ్ అలాగే మంచిగా అమ్మవారు ఉన్న ప్లేస్ని అయితే మామిడాకులతో పూలతోటి మంచిగా అలంకరించుకున్నానండి. చూసారు కదా, నాకు వచ్చే విధంగా నేను చేసుకునే విధంగా అమ్మవారికి చాలా సింపుల్గా సింపుల్ డెకరేషన్తో నేనైతే చాలా చక్కగా అలంకరించుకున్నానండి. మొత్తం అమ్మవారు పెట్టిన ప్లేస్నంతా పూలతోటి అండ్ ఆకుపచ్చని మామిడి ఆకులతోటి అండ్ తమలపాకులతోటి నా దగ్గర ఉన్న ఐటమ్స్ తోటి అమ్మవారికి అయితే చాలా చక్కగా మీకు చూస్తున్నారు కదండి, అమ్మవారు పెట్టిన ప్లేస్ అయితే ఎంత మంగళకరంగా ఎంత చక్కగా కనిపిస్తుందో. నేను ప్రమిదలకు అదే దీపాలు పెట్టే ప్రమిదలకైతే గంధం పెట్టి బొట్లనైతే పెట్టుకుంటున్నానండి. అలా పెట్టడం వల్ల దీపం యొక్క ప్రతిష్ట ఇంకా ఎక్కువ పెరుగుతుందండి. చూసారు కదా, అలా దీపంలో కొంచెము పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేసుకోవాలని అండ్ సుగంధ భరితమైన జవ్వాది పౌడర్ కూడా వేసుకోవాలండి. అండ్ అలాగే పచ్చకర్పూరం కూడా వేసుకోవాలండి. అలా వేసుకున్న దీపాన్ని అయితే వెలిగించిన తర్వాత మనము దీపం ముట్టించేటప్పుడు అయితే చాలా చక్కని స్మెల్ అయితే మనకు వస్తుందండి. మన ఇంట్లో ఎలాంటి నెగిటివ్ వైబ్రేషన్ ఉన్నా కూడా ఆ ఇలా పచ్చకర్పూరము, అక్షింతలు ఇవన్నీ వేసిన దీపాన్ని వెలిగించి చూసారు కదండి. ఇక్కడ నేనైతే అమ్మవారికి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. అమ్మవారికి స్వీట్ బాక్స్, నైవేద్యము కూడా పెట్టి పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత మేము మా పిల్లలము అందరం కలిసి పైన అయితే పటాసులు పేల్చుకున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఈ పూజలో ఏదైనా తప్పులు దొరికితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అండ్ అలాగే మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా మా పిల్లలు అయితే ఎలా బాంబులను పేలుస్తున్నారు. చాలా చక్కగా దీపావళి పూజ, లక్ష్మీదేవి పూజ చేసుకున్న తర్వాత మా ఇంటి పైన మేమైతే మేము మా పిల్లలము మా హస్బెండ్ అందరం కలిసి పైన అయితే పటాసులు పేల్చుకున్నామండి. పిల్లలు చాలా అంటే చాలా ఆనందంగా సంతోషంగా ఎంజాయ్ చేశారండి. ప్లీజ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.